ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుందాం అనమాట. ఒక వరుస డ్రై వాష్ చేద్దాం ఇల్లుని, సరేనా? సో ఫస్ట్ అయితే బట్టలు తగ్గించి మొదలు పెడుతున్నాము.
అదంతా ఎందుకే, కింద ఒక చోట అయితే అయిపోతుంది. అయితే
ఇప్పుడు ఉతికి నువ్వు తీసి దీన్ని పెట్టి ఏం కాకూడదు కదా.
అబ్బా అదంతా కడిగితే కానీ నేను పెట్టలేనులే.
ఇక్కడ పెట్టేసుకున్నామండి వాషింగ్ మిషన్. మొన్న సండే రోజున సర్దాము.
గృహప్రవేశం చేయకుండా అట్లా
మా ఆవిడంటే నాకు అర్థం కావట్లా, అది వ్లాగ్లో మొక్క, అది షూట్ చేయంటే షూట్ చేయను అంటది.
షూట్ చేశాగా తీయలేదు, సర్ పెట్టేటప్పుడు తీయలేదు కానీ తర్వాత పెట్టానుగా.
ఒకప్పుడు ఏదైతే ఇది వ్లాగ్లో కన చూపించే మొక్క అని అంటామో అది తీసేవాళ్ళం. ఇప్పుడు ఏదైతే వ్లాగ్లో మొక్క అది తీయట్లా.
నాకు ఇది ఉంది కదండి అందుకనే పెట్టలేదు, కానీ దాన్ని క్లోజ్ చేస్తామండి మేము. ఐరన్ అది ప్లేట్ పెట్టేసి క్లోజ్ చేస్తాము. ఎప్పుడన్నా చుట్టాలు వచ్చారు ఇబ్బందిగా ఉందన్నప్పుడు ఆ ఐరన్ ప్లేట్ తీసేలాగనమాట. దానికోసమే ఈ షేప్ పెట్టించుకున్నాను. దీన్ని తప్పుగా అర్థం చేసుకోకండి, కొత్తది అది యూజ్ చేసింది కాదు. సో ఇక్కడ పెట్టించేసుకున్నాం అనమాట మీ వాషింగ్ మిషన్. ఇప్పుడు ఇక్కడ డోర్ కూడా వచ్చేసిద్ది. అది ఇక్కడికి ఆ ఇంట్లో నుంచి ఈ ఇంట్లోకి మార్చేటప్పుడు వీడియో తీయమంటే వద్దులే అన్నాను. ఎందుకనంటే లాస్ట్ టైము నేను ఇట్లా వాటర్కి ఇబ్బంది అవుతుంది మాకు, నేను ఇక్కడ వాషింగ్ మిషన్ పెడదాం అనుకుంటున్నానంటే ఎందుకు అక్క గృహప్రవేశం చేయకుండా ఇడిచిన బట్టలు అక్కడ ఉతకడం అన్నారు. మేము గృహప్రవేశం చేసామండి, అయిపోయింది అది.
అయిపోయింది, నిద్రలో కూడా చేసాము, అది కూడా వీడియో తీసాం కానీ పోస్ట్ చేయలేదు.
నిద్రలో పోస్ట్ చేయలేదు.
అది
మంచిగా అందరినీ పిలిచి చేతులు కడిగించినప్పుడు మీ
అప్పటికే టైల్స్ మార్బుల్స్ వేయలేదు మంచి రోజు అని చెప్పేసి మేము ముందే మార్బుల్స్ వేసారా?
మార్బుల్స్ వేసారు. మార్బుల్ వేయలే, మార్బుల్ వేయలే, వేయలే వేయలే వేయలేదు వేయలేదు.
వేయలేదు. అదే
కానీ మా
ఇక్కడ నిద్ర చేసాము,
గుమ్మాలు పెట్టిన తర్వాత అనమాట.
గుమ్మాలు పెట్టి కింద ఫ్లోర్ అది వేసిన తర్వాత చేసాం.
సో అప్పుడు మంచి ముహూర్తాలు ఉండవు మళ్ళీ అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు పాలు పొంగిచ్చేసి పుట్ట దగ్గరికి వెళ్ళి పరవాన్నం వండుకొని ఇక్కడ నలుగురితో చేయి కడిగిచ్చేసుకొని నిద్రలు కూడా చేసేసామన్నమాట. సో అది మేము గృహప్రవేశం చేసాము మంచి ముహూర్తంలోనే, అయిపోయిద్ది ఇంకొచ్చేస్తాము అన్న ఉద్దేశంతో మా బ్యాడ్ లక్ ఇప్పటిదాకా అవ్వలేదులేండి. మళ్ళీ అందరినీ ఇంకా చుట్టాలను కూడా పిలుచుకొని చేసుకుంటాము. సో అప్పుడు అది షూట్ చేసి పెడదాము, మళ్ళీ ఇప్పుడు ఒకటి అప్పుడు ఒకటి ఎందుకు అని చెప్పేసి ఇంకా తీయలేదన్నమాట.
అది షూట్ చేసి పెట్టుకోవచ్చులే, ఇది ఒకటి అదొకటి ఎందుకులే అని అప్పుడు ఆగాం.
కుదిరితే అప్పుడు పిక్స్ ఉంటాయి కదా, చిన్న ముక్కలైనా కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి.
ఏం చెయ్యం, పెడితే వీడియో పెడదాం కానీ అలాగే వద్దు.
చేయొద్దా? సరే ఆ వీడియో షూట్ చేశానండి, కుదిరితే అదే వీడియో పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే బట్టలు వేయడానికి ఇడిచిన మొత్తం ఇక్కడ వేసి సెగ్రిగేట్ చేసి వేయడానికి ఇదైతే ఊడ్చేసుకున్నాను. ఎప్పుడు వస్తానో అండి, ఎంత వెయిట్ చేస్తున్నానో అంతే నాకు వెళ్ళిపోతుంది.
ఇదిగోండి స్టార్ట్ చేసాము.
ఫస్ట్ డే టబ్ క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్
అంత వంగాల్సి వస్తుందా ఏం బావా?
తగిలిద్దామని నేనే ఎక్కువ ఉన్నాను. ఉతికినవి కూడా వేసారా?
ఇది ఇక్కడ హైట్ ఉంది, ఉతికి మొత్తం ఆ రూమ్లో ఏమున్నాయో మొత్తం తీసుకొచ్చేసింది.
ఉతికినవి కూడా అన్నీ ఉన్నాయి అక్క. ఉతికినవి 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 అన్నీ మంచిగా మళ్ళీ ఉతికి మడతలు పెట్టి
అయ్యో అవి పైన పెడదామని మూటలు కట్టిన ఇవి మొత్తం తీసుకొచ్చేసింది. ఇప్పుడు సార్ చూపి
ఇది తగులుతుందా అని చూసా
తగులుతుందా?
వేసినప్పుడు.
చూసుకోవాలి, జాగ్రత్తగానే ఉండాలి.
రే వద్దు, నువ్వేంది ఎక్కడ పడితే అక్కడ ఏ పడితే తిప్పుతున్నావు, తిప్పేస్తానండి వాడు వచ్చి టాపు, ఇదే ట్యాపు టాప్ అన్న. రే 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 దోళనాశ్వరం ఇట్రా.
వద్దు బేటా, ఉతికినాయి ఉతికని అన్నీ ఉతికేసుకుని ఇవన్నీ మడతలు పెట్టేసి ఇంక బ్యాగుల్లో సర్దడమే వీటిని.
పాలు కడుక్కుంటారులే అని చెప్పి షింకు పెడితే నువ్వేం అంట్లు తోముతున్నావా అని అందులో.
అంట్లానే ఇప్పుడు మరి ఇక్కడ బట్టలు వేసాక రచ్చ రచ్చ అయితే ఇంట్లో కడుగుతాను.
ఇదేంది మళ్ళీ చేతులతో చేస్తున్నావు?
ఇవి చేత్తో ఉతకాల్సినవే, కొత్త చీరలు అవిగా ఎక్కువసేపు కట్టినే కాదు. సో ఇవన్నీ చేత్తో ఉతకాలి.
ఫ్రెండ్స్ చూడండి ఎంత చక్కగా పడుతుందో, అది మొత్తం వెంటిలేషనే ఉంటుంది అనమాట ఇక్కడ మొత్తం. కలర్స్ కూడా బాగా వస్తాయి, అంటే క్లియర్గా ఉంటుంది అనమాట వీడియో. ఏంట్రా నువ్వు చిట్టుకున్నమ్మా అంటున్నావు ఏంటి గుండోడా?
చిట్టి కన్నమ్మా,
కొత్త ఇంట్లో బట్టలు ఉతుకుతున్నా
ప్రిన్సీ ప్రిన్సీ, లక్కీ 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 బొల్లుని. అయ్యో బబులు వచ్చినాయే, బబులు వచ్చినాయి అమ్మా, బబులు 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 వచ్చినాయి.
బావా, మన ఇంటికేనా?
అబ్బో
అయిపోయిందా?
ఈరోజు వాయిస్ చెప్పడానికి వ్లాగ్ ఓపెన్ చేస్తే కానీ తెలీదు. నేను బర్త్డేకి ముందు రోజు ఇదంతా వర్క్ చేశాను. ఈ వర్క్ వల్ల బాడీ పెయిన్స్ వచ్చి ఆ రోజు జ్వరం వచ్చిందేమో అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. సందంతా ఫుల్గా ఊడ్చేసి కడిగి నీట్గా ఎత్తేసాను అనమాట చెత్త అంతా. సో దానివల్ల ఏమన్నా బాగా స్ట్రెయిన్ అయ్యానేమో, దానివల్ల బాడీ పెయిన్స్ వచ్చాయేమో అనిపించింది. సందంతా నేను మొత్తం ఊడ్చేసాను. నాగి అదంతా కడిగేశారనమాట. ఎందుకంటే బట్టలు ఇక్కడ ఆరేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి. కాస్త తడి అవి గోడలు పీల్చేసుకొని కాస్త ఆరేయలేదు, వెంటనే బట్టలన్నీ అయితే ఆరేసాను. చాలా ఉన్నాయండి ఇలా ఇడిచిన బట్టలు ఉంటే మాత్రం ఆడవాళ్ళకి అసలు మనశ్శాంతి అనేది ఉండదు. పడుకున్నా కూడా కల్లోకి అవే వస్తూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్, అలాంటి స్టేజ్ నుంచి నేను ఒక వారం రోజులుగా తెలియని ఇది ఉందన్నమాట, మెంటల్ ప్రెషరు. బట్టలు ఎక్కడా ఉతకలేను, అలానే ఉంచలేను, వాటికి సొల్యూషన్ ఏంటో తెలియట్లేదు. నాగే చెప్తూ ఉన్నాను కానీ ఆయన కొంచెం బిజీగా ఉండి వాషింగ్ మిషన్ పెట్టడానికి చాలా టైం పట్టింది. అట్లానే ఇక్కడి నుంచి పైప్ వేసుకొని పట్టుకోవడానికి కూడా లేదు. ట్యాప్కి పైపు మామూలుగా పెట్టేస్తే చాలా సన్నదార వస్తుంది, అది మిషన్ లాగే అంత ఫోర్స్ కాదు. అలా అని ఇక్కడ ట్యాప్లో నీళ్ళు మా పైన ఎక్కించడానికి కూడా లేదనమాట. చాలా ఇబ్బందిగా ఉండే. అందుకే ఇంకా వెంటపడి వెంటపడి వాషింగ్ మిషన్ అయితే ఇక్కడికి షిఫ్ట్ చేయించేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చాలా చాలా మైండ్ రిలీఫింగ్గా ఉంది. అసలు ఆ రోజే ఒక నాలుగు ట్రిప్పులు ఏమో వేసాను. అంటే కొంచెం కొంచెంగా గ్యాప్ ఇస్తూ మిషన్కి మొత్తం వేసేసానండి. అవన్నీ ఒకరోజు కూర్చొని మొత్తం మడత పెట్టేశాను. ఆ వ్లాగ్ కూడా మీకు నెక్స్ట్ వచ్చేసిద్ది. ఎంత హ్యాపీగా ఉందంటే బట్టల పని అంట్ల పని అయిపోతే ఆడవాళ్ళకి అంతకన్నా మంచి రిలాక్సేషన్ ఇంకేది ఉండదన్నమాట. ఇంట్లో ఎంత పనున్నా ఏమనిపించదు, కానీ బట్టల పని అంట్ల పని ఉంది అని అంటే అసలు ఆ ఆడవాళ్ళకి నిద్రే పట్టదు. ఇలా ఎంతమందికి ఉంటుంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ బట్టలు ఉన్న రోజులైతే మైండ్లో అసలు తెలియని స్ట్రెస్ అయితే నాకు ఉండే. ఈరోజు అదంతా బాధ తీరిపోయింది. ఇదంతా నేను బర్త్డేకి ముందు రోజే మొత్తం క్లీన్ చేశాను అనమాట. ఈ బట్టలన్నీ కూడా మనకి పార్సిల్స్కి వచ్చే పెద్ద గోతాలు ఉంటాయి చూడండి, వాటిల్లో వేసి పెట్టాను. ఆయన అడుగుతా ఉన్నాను వాషింగ్ మిషన్ మార్చు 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 అని చెప్పేసి. ఇంకా అలా ఆయన ఫైనల్గా మార్చేసరికి ఇంత టైం పట్టింది. మొత్తానికి ఆ మూడు గోతాలు తీసుకొచ్చేసి నాలుగు ట్రిప్పులు చొప్పున ఉతికేసి రెండు రోజులు వరుసగా ఉతికాను. ఆ రోజైతే ఎక్కువ ఉతికేసాను అనమాట. నెక్స్ట్ డేకి ఒక రెండు ట్రిప్పులకి అలా అయ్యాయి. ఇప్పుడైతే రెండు రోజులకు ఒకసారి ఉతికినా కూడా సరిపోతుంది అనమాట మాకు. ఇటు వాటర్ సేవ్ అవుతాయి అండ్ మైండ్ కూడా రిలాక్సేషన్గా ఉంటుంది. ప్లస్ ఇడిచిన బట్టలు ఎక్కువగా ఉండవు. లక్ ఏంటంటే మాకు వేసుకోవడానికి ఎక్కువ బట్టలు ఉండడం వల్ల ఎన్ని ఇడిచినా కూడా అంత తెలియలేదు, అంత ఇబ్బంది ఏమనిపించలేదు. ఇంకా సందు పర్లేదండి, ఒక మనిషి ఫ్రీగా తిరిగి వచ్చేంత ఉంది చుట్టూ కూడా. సో మేము ఈ సందులో కూడా బట్టలు అయితే మంచిగా ఆరేసాము. లాస్ట్లో ఉన్న పైపులు అయితే అవి వాష్రూమ్ ఈ గ్యాస్ పైపులు అనమాట. మొత్తం పెయింటింగ్ అదంతా వర్క్ అయిపోయిన తర్వాత ఇవి ఫిక్స్ చేస్తారు. సో అదొకటే పెండింగ్ ఉంది. ఇంకా మీకు ఇంటి వ్లాగ్స్ రావట్లేదు, ఎంతవరకు వచ్చింది ఏంటి అని కూడా అడుగుతున్నారు కదా. సో నెక్స్ట్ అయితే ఆ వ్లాగే అనునాగి ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇప్పటి వరకు ఏ పని జరిగింది, నెక్స్ట్ జరగబోయే పని ఏంది, అసలు పని స్టార్ట్ అవుతుందా లేదా, మేము ఆ పని స్టార్ట్ అవ్వడం కోసం ఏం చేస్తున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్ అయితే వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడి నుంచి కంటిన్యూ అవుతాయి. మోస్ట్లీ ఇన్షాల్లా అందరూ కోరుకోండి, జనవరి కల్లా మేము మా ఇంట్లోకి వెళ్ళిపోతామని అయితే గట్టిగా ఒక నమ్మకం, ఒక భరోసా అయితే వచ్చింది. మీరు కూడా దీవించండి, బ్లెస్ చేయండి, మీరు కూడా కోరుకోండి. మా మమ్మల్ని అయితే మీ దువాలో గుర్తు చేసుకోండి, మీ ప్రేయర్లో మా గురించి కూడా ప్రేయర్ చేయండి. ఈ చిన్న రిక్వెస్ట్ అంతే. మా ఈ మా కష్టాలు మాకు చెప్పుకోవడానికే సరిపోతుంది, మీది ఎక్కడమ్మా అంటారేమో. ఎవరన్నా మా మంచి కోరే వాళ్ళు, మేము వెళ్ళాలి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే. ఇంకా నేనైతే ఫుల్ అలసిపోయినట్టయింది అప్పటికే నాకు, తెలియట్లేదు నాకు. చూడడానికే కొంచెం పనిలాగే ఉంది. ఆ పెయింట్ అంతా గీకి ఆ ఎత్తి కడిగేసరికి, బకెట్లతో నీళ్ళు మోసి కడిగేసరికి కొంచెం ఒళ్ళు అలసిపోయినట్టుగా అయిపోయింది. అప్పటికే కొంచెం నీరసం వచ్చేసింది. కానీ నా బర్త్డే రోజుకి నాకు అసలు తెలియలేదు నేను ఆ పని చేశాను అన్న విషయం కూడా నాకు గుర్తుకు లేదు. సడన్గా ఆ రోజు కేక్ కట్ చేసి ఆయిషా మన్ను వీళ్ళంతా వెళ్ళిన తర్వాత సడన్గా చలి వేసేసి ఒళ్ళు నొప్పులు చేసి జ్వరం వచ్చేసింది. ఎందుకు అర్థం కాలేదు. ఇప్పుడు ఈ రోజుకి అర్థమవుతుంది నాకు. ఆ రోజు ఆ కొంచెం స్ట్రెయిన్ అయ్యాను కదా దానివల్లే అని చెప్పేసి ఆ ప్రభావం ఇప్పటికీ ఇది త్రీ థర్డ్ డే అనమాట. ఇంకా నేను సఫర్ అవుతానే ఉన్నాను, జ్వరం వస్తానే ఉంది. సో ఈ రోజే అంటే మం మండే రోజున ఇవాళ నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చానమాట.
ఇది కూడా చిన్న క్లిప్ అయితే తీసాను, మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి బట్టలు ఆరేసేది స్టాండ్ అండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను తీసుకున్నాను. ఎయిటీన్ హండ్రెడ్కి అలా తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. ఇప్పటికీ ఎంత స్ట్రాంగ్ ఉంది, ఎంత బాగా యూస్ అవుతుందంటే పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అనమాట. ఎవరికైనా కావాలి అని అంటే తప్పకుండా పర్చేస్ చేయండి. లింక్ అనేది నేను కుదిరితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలి అన్న కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు సపరేట్గా లింక్ అన్న పెడతాను. ఇదైతే ఎటువంటి ప్రమోషన్ కాదండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను కాబట్టి మీదైతే షేర్ చేసుకుంటున్నాను. ఇన్ని రోజులు ఇది వాడలేదు కదా, కొంచెం దుమ్ము పట్టినట్టుగా ఉంటే మొత్తం రుద్ది వాటర్ అంతా పోసేసి కడిగేసాను అనమాట. ఇది బర్త్డేకి ముందు రోజు అన్నాను కదా, ఇల్లంతా మొత్తం డీప్ క్లీన్ చేశానండి. సో ఇల్లు కూడా బాగా సర్దాను, సో దానివల్ల కూడా అయి ఉంటుంది. ఏమేమి సర్దాను, కిచెన్ ఎలా సర్దుకున్నాను ఏంటనేది కూడా మీకు వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పటి వరకు వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బట్టలు అయితే మొత్తం పెద్ద పెద్ద అన్ని టాప్స్, నైటీస్ అయినా ప్యాంట్లు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ చుట్టూ గోడ చుట్టూరా ఆరేసాను అనమాట. ఇంకా పిల్లల బట్టలు నావి చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో టీ షర్ట్లు అలాంటివి అవన్నీ ఇంక ఈ స్టాండ్ మీద ఆరేద్దామని చెప్పేసి స్టాండ్ అంతా శుభ్రంగా కడిగేసి దాన్ని అయితే ఫిక్స్ చేసాము. నిదానంగా వీటి మీద అయితే ఆరేస్తున్నాను. నా హస్బెండ్ ఖచ్చితంగా నాకు ఏ పనిలో అయినా ఫుల్ సపోర్టివ్గా ఉంటారు, ఫుల్ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో నేను చేసే ప్రతి పనిలో అలాగే వీటిల్లో కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. అన్ని బట్టలు ఉన్నాయి కదా, ఒక్కదాన్నే ఆరేయాలి చేయాలి అంటే ఇంకా ఇదైపోయేదాన్నేమో. ఆయన అంత హెల్ప్ చేసినా కూడా నాకేంటో అంత ఇదైపోయింది. మేబీ ఒంట్లో కూడా కొంచెం నీరసం ఉండి ఉండొచ్చు, అది దీనివల్ల ఇంకొంచెం బయటపడిందేమో అనిపించింది. మొత్తానికైతే బట్టలన్నీ ఆరేసాము. చక్కగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఈ ఇంట్లోకి వస్తే ఎలా ఉంటుంది ఆ విషయాలు కూడా మాట్లాడుతూ సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఇవంతా పనులు అయితే చేసేసుకున్నాము. మధ్య మధ్యలో మా సాజి కానీ అక్క కానీ వచ్చి వాళ్ళు పలకరించారు, మాట్లాడారు. మా ఫ్రెండ్ ప్రసన్న ఉంది కదా, తను కూడా వచ్చింది అప్పటికి. సో అందరితో మాట్లాడుకుంటూ సరదాగా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. బట్టల పని కంప్లీట్ అయిన తర్వాత ఇదిగోండి ఇంట్లోకి వచ్చేసి కిచెన్ అంతా సర్దేశాను. కిచెన్ మీకు మండే నుంచి ఆర్ ట్యూస్డే నుంచి వచ్చే వ్లాగ్స్, అంటే ఈ వ్లాగ్ కాకుండా నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ నుంచి కిచెన్ ఇంకా నీట్గా కనిపించేది. చాలా క్లమ్జీగా ఉంది అనమాట. ఒకప్పుడు నా వీడియోస్ కానీ నా కిచెన్ కానీ ఇది కాదు. కావాలంటే నాది ఒక పాత వీడియో కిచెన్ క్లీనింగ్ది కానివ్వండి, లేకపోతే కిచెన్ది ఏదైనా రొటీన్ వ్లాగ్ ఉన్నా కూడా ఇక్కడ లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో ఒకసారి చూడండి ఎంత బాగుండిద్దో అసలు. చూస్తూ ఉంటే ఆ కిచెన్ని చూస్తూ వ్లాగ్ అంతా చూసేయాలనిపించిద్ది. నా పాత వ్లాగ్స్ చూస్తుంటే నాకే అనిపించింది. ఇప్పుడు మెంటల్ టెన్షన్ ఎక్కువైపోయి ఏ పని చేయలేకపోతున్నాను, దేని మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. సో ఇంకా డేస్ లేవు, ఈ వన్ మంత్తో అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొకటి ఇంకెక్కువగా బాధపడుతున్న విషయం ఏంటంటే, అరే సంవత్సరం అయిందే ఇల్లు పని స్టార్ట్ అయ్యి, సంవత్సరం అయినా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, వడ్డీలు అయిపోతున్నాయి. సంవత్సరానికి మేము సంవత్సరం వడ్డీ కట్టేసేయాలి, లేకపోతే అసలు వడ్డీ కట్టాలి మేము తీసుకొచ్చిన చోట. సో అది ఒకటి మెంటల్ టెన్షన్ అయిపోయిందనమాట. మొత్తానికి ఇవన్నిటికీ పులి స్టాప్ పెట్టే రోజు వస్తుందేమో ఇంకొక వన్ మంత్లో. దేవుడికైతే అదే ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను, ఇల్లు మొదలుపెట్టిన కాంచి ఏ ఆటంకం లేకుండా కంప్లీట్ అవ్వాలని. మళ్ళీ గ్యాప్ తీసుకొని అయితే వాయిస్ ఓవర్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇంక ఈ పప్పు డబ్బాలన్నీ ప్లాస్టిక్ అన్నీ తీసేయాలి, చాలా ఇయర్స్ అయిపోయింది ఇవి తీసుకొని. సో వాటిని అయితే తీసేస్తున్నాను అనమాట. ప్రజెంట్ నేను నేను గ్లాస్ జార్స్కి షిఫ్ట్ అయిపోతున్నాను. ప్రజెంట్ నా దగ్గర అంత గ్రాసరీస్ కూడా ఏమీ లేవు. సో ఖాళీ అయిన బాక్సుల వరకు మొత్తం తీసేద్దాము, ఇంకా అక్కడి నుంచి వెళ్ళి నిదానంగా డీక్లటర్ చేసుకుంటూ వద్దాము అన్న ఉద్దేశంతో ఏవైతే ఎంటీ బాక్సులు ఉన్నాయో అవైతే పక్కన పెట్టేసాను. వేటిలో అయితే సరుకులు ఉన్నాయో అవైతే ఉంచేసుకున్నాను. మొన్న బాపట్లమ్మ కారం తీసుకొచ్చారు కదా, అది ప్లాస్టిక్ డబ్బాలో అలాగే ఉంది. సో ఈ సీసాలో అయితే పోసేస్తున్నాను అనమాట. అదే నాగికి చెప్తే నాగి అయితే ఒక పేపర్ పెట్టేసి చక్కగా పోసారు. సో ఇంకా అలా ప్లాస్టిక్ మొత్తం మోస్ట్లీ తీసేస్తున్నాను, ఓన్లీ గ్లాస్ ఐటమ్ వరకే ఉంచేస్తున్నాను అనమాట. నిదానంగా ఇంకా ఈ గ్లాస్ జార్స్ కూడా తీసుకోకుండా స్టీల్ కానీ నా దగ్గర అల్యూమినియం ఉన్నాయి అవి కానీ యూజ్ చేస్తూ ఉంటాను. సో ఈ ప్లాస్టిక్ అయితే టోటల్గా టోటల్గా కాకపోయినా కొంచెం ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ అయినా ఇవి ఉండేసి ఒక ట్వంటీ పర్సెంట్ అవి ఉండేలాగా చూసుకుంటాను. ఇంకా ఆ పనంతా చేసుకొని వచ్చాను కదా, ఛాయ్ తాగాలనిపించింది, అందుకే ఛాయ్ అయితే ఫస్ట్ పెట్టాను రాగానే. తర్వాత ఇంక ఇక సరుకులన్నీ సర్దుకుంటూ ఉన్నాను. లాస్ట్ మంత్ ఎప్పుడో డీమార్ట్కి వెళ్ళి, అదే బాపట్లమ్మ వచ్చినప్పుడే డీమార్ట్కి వెళ్ళాము మేము, అప్పుడు తీసుకొచ్చిన సరుకులు ఇప్పటి వరకు ఆ జార్లలో పోయలేదు. సో ఇప్పుడైతే గ్లాస్ జార్లలో కందిపప్పు, శనగలు ఇవి ఉంటే అవన్నీ నింపైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ నుంచి వెళ్ళి ఇంకా కంటిన్యూగా ఇంతకుముందు ఎలా ఉన్నాయో వ్లాగ్స్ అవి అయితే వస్తూ ఉంటాయి, చూసేయండి. మీరు అన్నట్టుగానే నా డైలీ రొటీన్ వ్లాగ్స్, ఏదైనా కుకింగ్ రెసిపీ కూడా షేర్ చేసుకుంటూ ఆ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేసే అన్నీ కూడా వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా చూసి ఆదరించండి. ఇప్పటి వరకు ఇంకా ఎవరెవరికి అంటే నోటిఫికేషన్స్ రావడం నిదానంగా స్టార్ట్ అయ్యాయి. మన వాళ్ళే చెప్తున్నారు అక్క చాలా రోజుల తర్వాత నోటిఫికేషన్ ఇవాళకి వచ్చింది అని చెప్పేసి కూడా నాకు వచ్చినవి కూడా స్క్రీన్ షాట్స్ తీసి పెడుతున్నారు. సో అలా ఇంకెవరికైనా స్క్రీన్ అదే నోటిఫికేషన్స్ రాకుండా ఉన్నాయా, వస్తున్నాయా లేదా, లేకపోతే కొత్తగా రావడం స్టార్ట్ అయ్యాయా అనేది కూడా ఒక్కసారి నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మొత్తానికి ఇవన్నీ సర్దేశానుగా, ఈలోపు ఛాయ్ కూడా అయింది. సో ఛాయ్ అయితే పోసుకున్నాం, ఛాయ్ తాగినాము. ఇంకా లంచ్ చేయాలి. మా ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళింది, సో దానికైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించేసేయాలి, అదొకటి పెండింగ్ ఉంది. చాలా వరకు డీక్లటర్ చేసేసాను అనమాట. ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ తీసేసాను. అంటే ఇక్కడ మీకు కనిపించట్లేదు, నెక్స్ట్ నుంచి వచ్చే వ్లాగ్స్లో కనిపిస్తుంది ఎంతవరకు తీసాను, ఏమేమి తీసాను అనేది, కిచెన్ ఎంత ఎంటీ కనబడుతుంది అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్ నుంచి అయితే కనపడుతూ ఉంటుంది. ఇక్కడ చేసిన దాన్ని చేసినట్టే ఉన్నాను కానీ ఏ పని కూడా అంతగా కదులుతున్నట్టుగా అక్కడ అంటే వర్క్ చేసిందంత నీట్గా సర్దింది ఏం కనపడట్లేదు అనమాట. ఇంకా నాగికి చెప్తున్నాను, ఏంటో అంత ముందులాగా అనిపించట్లేదు కిచెన్, ఏదో తగ్గింది ఏదో తగ్గింది అని చెప్పుకుంటూ వస్తున్నాను. అదేం లేదే, సరుకులు నిండుగా ఉండేసరికి బాక్సులు వరుసగా సర్దుకుంటూ వచ్చావు కదా, అందుకే అవి నిండుగా బాగా కనిపించాయి. ఇప్పుడు అవి లేకపోయేసరికి అలా ఎంటీగా అనిపిస్తున్నాయిలే అని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఇంకా టీ అన్న తాగేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని తాగుదామని ఇంకా అలా కూర్చొని టీ అయితే తాగాను. ఈలోపు ఇంకా ఆర్డర్స్ ప్యాక్ చేయాల్సిన టైం కూడా వచ్చేసింది. ఇంకా బియ్యం అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను. తర్వాత ఇదిగోండి మొత్తము ప్యాక్ చేయాల్సినవి ఇవి, ఇవన్నీ ఎవరి వాళ్ళే పేమెంట్స్ అవి చెక్ చేసుకొని ప్యాక్ అయితే చేసి పార్సిల్స్ అయితే పంపించేశాను. తర్వాత భోజనం చేసేసి పిల్లలతో అయితే కాస్త టైం స్పెండ్ చేశాను. ఇది నైట్ వ్లాగ్ అనమాట. వీడికి తినిపించేటప్పుడు రోడ్డుకు వస్తాను. ఇంకా అలా తినిపించిన తర్వాత కాసేపు వాడు ఆడుతూ ఉంటే ఇంకా అలాగే వాడితో అయితే టైం స్పెండ్ చేశాను అనమాట. మా సందులో ఇది అరౌండ్ నైన్ థర్టీ అలా అవుతుంది. మా లక్కీకి బయటకు వస్తే ఏదో కొత్త లోకంలోకి వచ్చినంత ఇదిగా ఉంటుంది. మా ఇద్దరు పిల్లలకి అంతే, ఇంట్లో ఉండి ఉండి ఫుల్ బోర్ కొట్టిద్దేమో, బయటికి రాగానే రెక్కలు వచ్చిన పక్షుల్లాగా బో ఎగురుతూ ఉంటారు. ఇంకా అలా చాలా డేస్ తర్వాత నేను కూడా మా ఫ్రెండ్ని ఫ్రెండ్ వాళ్ళంతా బయట కూర్చుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, కాసేపు కూర్చొని మాట్లాడాను. ఇదండి వాళ్ళ వ్లాగు. ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye, I love you, have a good day. Thank you, bye bye.